అది ఎన్నాళ్ళుగానో పెండింగ్లో ఉంది. ఇన్ఫ్యాక్ట్ మా ముఖ్యమంత్రి గారు గతంలో గతంలో కూడా ఈ వర్గీకరణని మరి సమర్థించినట్టుగానే నాకున్న సమాచారం. అలాగే మరి కూటమిలో భాగస్వాములైన భారతీయ జనతా పార్టీ కూడా మరి పెద్దలు నరేంద్ర మోడీ గారు మొన్న ఎన్నికల ముందు హైదరాబాద్ వచ్చినప్పుడు మందకృష్ణ మాదిగ గారిని కూడా చాలా స్పష్టంగా ఆయన కోరుకోవటం, ఇలా చేయటం న్యాయం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నిజమైన అసలు రిజర్వేషన్ ఎందుకు పెట్టారు అన్నది మనం ఆలోచిస్తే, రిజర్వేషన్ అండర్ ప్రివిలేజ్డ్ ఎవరైనా ఉంటే సమాన అవకాశాలు లేని వారికి అవకాశం ఇవ్వటం కోసం ఈ విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ ఈ రిజర్వేషన్ అనే వ్యవస్థ వచ్చింది. ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గాల్లోనే ఒక పర్టికులర్ సామాజిక వర్గం, అంటే పేర్లు అనవసరం, ఒక పర్టికులర్ సామాజిక వర్గం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళింది కాబట్టి వేరే మన కృష్ణమాదిగ గారికి సంబంధించిన సామాజిక వర్గం వారు ఎక్కువగా ఇంకా ఆ రిజర్వేషన్ ఫలాల్ని అందుకోలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడు రిజర్వేషన్ ఎంత పెట్టారు, అప్పర్ కాస్ట్లో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇంత ముందు నుంచి ఉన్నాయి కాబట్టి వారు తదుపరి అవకాశాలను కూడా ఈజీగా అందిపుచ్చుకోగలరు. సో కాబట్టి గతంలో అవకాశం దక్కని వారికి అవకాశం రావాలి అంటే రిజర్వేషన్లు ఉండాలి అని బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ ఎస్సీ రిజర్వేషన్స్లో ఒక పర్టికులర్ సామాజిక వర్గం త్వరగా వారికి గతంలో అణగబడి ఉన్నప్పటికీ కూడా, అప్పుడు అవసరం ఉన్నప్పటికీ కూడా త్వరగా ఆ కేటగిరీలో త్వరగా అభివృద్ధి మార్గంలోకి ఎక్కువ మంది వచ్చారు కాబట్టి వారి రిజర్వేషన్ వారి జ జనాభా ప్రాతిపదికన వారికి ఇస్తూ, ఇతర అదే సామాజిక అదే దళిత సామాజిక వర్గంలో అంతకంటే చాలా తక్కువ అవకాశాలు వస్తున్న వారికి కూడా అవకాశం రావటం కోసం ఈ వర్గీకరణ అనే దాన్ని సోదరుడు కృష్ణమాదిగ మరి ఎన్నాళ్ళుగానో కొన్ని దశాబ్దాలుగా తను పోరాడుతున్నాడు. మరి తన పోరాటానికి ఇవాళ ఒక ప్రత్యక్షంగా ఒక రిజల్ట్ రావటం, రాష్ట్ర ప్రభుత్వానికి మీరు డిసైడ్ చేయండి, ఎటువంటి నియామకాలు నిబంధనలు మీకు అడ్డు రావు. ఏ రాష్ట్రం అయితే వర్గీకరణ చేసుకోవాలి అనుకుంటుందో, ఎందుకంటే ఈ వర్గీకరణ గురించి రాష్ట్రాలకు ఎందుకు ఇచ్చారు, కేంద్రమే చేయొచ్చు కదా అని నీకు అనుమానం రావచ్చు. వచ్చిందా? ఎందుకు అంటే ఒక్కొక్క చోట ఎస్సీ సామాజిక వర్గంలో అభివృద్ధి చెందిన, ఆ సామాజిక వర్గంలో అభివృద్ధి చెందిన కులం కొన్ని ఉంటాయి. సంఖ్యాబలం ఉన్నప్పటికీ అభివృద్ధిలో పది శాతమే. ఇప్పుడు ఒక వంద ఉద్యోగాలు వచ్చినాయి అనుకో, ఒక పర్టికులర్ సెక్ట్కి ఒక ఎనభై వచ్చి ఇంకో పర్టికులర్ బలమైన వర్గానికి, అంటే జనాభా దామాషా ప్రకారం బలమైన వర్గానికి ఇరవై వచ్చినాయి అనుకో, జనం సగం యాభై యాభై ఉద్యోగాలు వారికి ఎనభై వచ్చి వీరికి ఇరవై వచ్చినాయి అనుకో, ఈ జనాభా దామాషా ప్రకారం వీరికి అన్యాయం జరిగినట్టు. సో కాబట్టి న్యాయం చేయాలి అని కృష్ణమాదిగ గారు పోరాటం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కులాలు వేరుండొచ్చు, మధ్యప్రదేశ్లో ఉన్న కులాల పేర్లు వేరుగా ఉంటాయి, ఉత్తరప్రదేశ్ ఉందనుకో ఆ పేర్లు వేరు, మనకి ఇక్కడున్న నామెన్క్లేచర్ అక్కడ ఉండదు, ఆ పేర్లు వేరుగా ఉంటాయి. అలాగే బీహార్లో షెడ్యూల్ కాస్ట్లో ఉన్న ఆ పేర్లు ఇక్కడున్న పేర్లు ఉండవు. మనం ఇక్కడ మాల, మాదిగ కొన్ని పేర్లతోటి ఇక్కడ ఉన్నారు. యూపీలో ఈ పేర్లు ఉండవు, పాస్వాన్ అని ఉంటుంది, అక్కడ వాళ్ళు షెడ్యూల్ కాస్ట్. అక్కడ పాస్వాన్ బేసికల్గా అక్కడ నార్త్లో యుద్ధాలు ఎక్కువ జరిగి, మన సౌత్లో కన్నా నార్త్లో యుద్ధాలు ఎక్కువ. So warrior community Paswan, Ram Vilas Paswan కావచ్చు, అలా పాస్వాన్స్, బట్ వాళ్ళు షెడ్యూల్ కాస్ట్ రిజర్వేషన్స్లో ఉంటారు. సో అక్కడ ఈ వర్గీకరణ పాస్వాన్ పేరు మీద ఉంటుంది, ఇంకో పేరు మీద ఉంటుంది. ఇక్కడ వర్గీకరణకి ఇక్కడ ముఖ్యమైన కులాల సంఖ్యను బట్టి ఇక్కడ ఉంటుంది. సో అంచేత ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవాల్సిందే తప్ప కేంద్రం ఒక సూచన, అలాగే సుప్రీంకోర్టు కూడా అది రాష్ట్రాలు వారి ఇష్ట ప్రకారం చేసుకోవాలి. కొన్ని చోట్ల వర్గీకరణ అవసరం ఉండకపోవచ్చు.
ఉన్నాయే రెండు మూడు ఉండి అందరికీ సమానంగా ఆ రిజర్వేషన్ ఫలాలు వస్తున్నప్పుడు వర్గీకరణ అవసరం ఉండకపోవచ్చు. అందుకని చెప్పి సుప్రీంకోర్టు రాష్ట్రాలకి ఆ హక్కునిచ్చింది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చి ఉన్నారు నాకున్న అవగాహన ప్రకారం. కాబట్టి డెఫినెట్గా సుప్రీంకోర్టు తీర్పు ఇప్పుడు ప్రతిబంధకాలన్నీ తొలగినాయి కాబట్టి అందులో ప్రధానమైన దేశంలో దేశ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ఇక్కడ కూడా ప్రభుత్వంలో ఉంది కాబట్టి కార్డు పడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. నా వరకు నేనైతే, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను మాట్లాడలేను ఒక ఎమ్మెల్యేగా, బట్ నా వరకు నాకు నా అభిప్రాయం నువ్వు అడిగితే నేను దీన్ని మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు తీర్పుని మనస్ఫూర్తిగా సమర్థిస్తున్నాను. అది దీని మీద. ఇక లేట్ అయితే ఆగస్టు నెలాఖరు నాటికి ఆ స్కీమ్ని రెడీ చేస్తే డైరెక్ట్గా మంచినీరే ఎటువంటి సమస్యలు లేకుండా అందుతుంది. అయినప్పటికీ కూడా డ్రైనేజ్ వ్యవస్థ ఎప్పుడో చెన్నారెడ్డి గారి టైంలో ఈ డ్రైన్లో ఉన్న పుడికంతా కూడా తీయటం జరిగింది. ఆ తర్వాత పెద్దగా గతంలో అప్పుడప్పుడు ఇబ్బంది ఉంటే ఎండాకాలం దిగి తీసేవారు. ఇప్పుడు ఆ లేబరు దొరకట్లా. మిషన్ తోటి చేయాలి, మిషన్తో చేయాలి అంటే చాలా చోట్ల ఈ డ్రైనేజ్ గట్ల మీద ఎవరికాళ్ళు చెట్లు వేసి ఈ చెట్టు నాదంటాం. వెహికల్ మూమెంట్కి బండి మీద వెహికల్ మూవ్ అవ్వాలి, అది రూలు. అటువంటివి ఇబ్బందులు చాలా చోట్ల పెట్టినందువల్ల వెహికల్ మూమెంట్కి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇలాంటి అన్యాక్రాంతాలని మరి తొలగించవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఆ పంటకాల మరమ్మతులు చేసేటప్పుడు చేసాం. ఇప్పుడు కూడా ఆ ఏదన్నా ఆటంకాలు ఉంటే, చెట్టు ఉన్నా ఇంకేదన్నా ఉన్నా అది తీసి డైరెక్ట్గా మెషిన్తో ముందు ఈ ఈ నెల పదవ తారీఖు ఇంత మునుపు గుర్రపుడెక్క అలాంటివన్నీ తీసేసాం. బట్ ఫ్లో ఉంది, కానీ twenty five thirty percent load మీదే వెళ్తాం. కింద మొత్తం మూడు నుంచి నాలుగు అడుగులు మట్టి పురుగు. సో అదంతా ముందు మన ఈ మన జువ్వలపాలెం నుంచి ఇటు మన కలవపూడి ఆ ఆరేడు కిలోమీటర్ల స్ట్రెచ్, అక్కడ మోస్ట్లీ ఈ నెల ఆగస్టు వచ్చింది కదా, తొమ్మిది పది తారీఖుల్లో మంచి రోజు చూసి అది ప్రారంభిస్తాం. కలెక్టర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. వారిని కూడా ఆ పని మొదలు పెట్టేటప్పుడు ఎప్పుడో చెన్నారెడ్డి గారి టైంలో జరిగింది, మళ్ళీ మొదలు పెడతాం మన నియోజకవర్గంలో. సో దానికి కూడా మనం రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడకుండా రైతుల సహకారంతో మనమే చేసుకుంటున్నాం. అది కలెక్టర్ గారు మోస్ట్ లైక్లీ ఆవిడే వచ్చి ఆ ఆ పనుల ప్రారంభం ఆవిడ సమక్షంలోనే ప్రారంభించడం జరుగుతుంది. అలాగే స్కూళ్ళు అన్నీ కూడా ఈ పది రోజుల వాన చాలా ఇబ్బంది పెట్టింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు తగ్గుముఖం పట్టింది కాబట్టి ఈ పదిహేను రోజుల్లో చాలా వరకు మెజారిటీ ఆఫ్ the స్కూల్స్లో కొన్ని చోట్ల పాత బిల్డింగ్ ఉన్న అసలు సీలింగ్లు పెంకులు అన్నీ తీసి న్యూ మోడర్న్ రూఫింగ్ తోటి కూడా విత్ హీట్ ప్రూఫ్ చేయటం జరిగింది. సుమారు ఒక మూడు స్కూల్స్లో ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేల సేఫ్టీ ఆ రకంగా చేయటం జరిగింది. సో కొన్ని స్కూల్స్ ప్రారంభోత్సవం ఆగస్టు పదిహేనవ తారీఖు కొత్తగా కట్టిన బిల్డింగ్స్ కొన్ని స్కూల్స్, అలాగే ఉండి మన అబ్బాయి రాజు పార్క్ ఉంది కదా, ఆ బయట ఉన్న అక్రమ ఆ షాప్స్, చికెన్ షాపులు, చేపల కొట్లు, చేపల షాపులు అన్నీ తీసేయటం జరిగింది. రాత్రి పగలు ఆ పార్క్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. ఐదు సంవత్సరాలు పూర్తిగా మూతపడి అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారిన ఆ ఉండి పార్కు మళ్ళీ కలెక్టర్ గారి చేతుల మీదుగా పదిహేనవ తారీఖు ప్రారంభించడం జరుగుతుంది ఆ పార్కు. అలాగే సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో అందరికీ కాట్స్, బాత్రూముల పునర్నిర్మాణం, ఫ్యాన్లు ఫ్యాన్లు లేవు పాప, ఫ్యాన్లు లేవు, మంచాలు లేవు. సో అన్నిటికీ నిన్న ఒక నలభై ఫ్యాన్లు కూడా పంపడం జరిగింది. మంచాలు కూడా ఒకటి రెండు రోజుల్లో అందరికీ మంచాలు, మ్యాట్రస్, తలగడ, రెండు బెడ్షీట్లు, ఇవన్నీ కూడా social welfare hostels, B C welfare hostel ఒకటి, మనకి ఎస్సీ వెల్ఫేర్ మూడు ఉన్నాయి. ఆ నాలుగు హాస్టల్స్కి ఇవన్నీ కూడా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ నుంచే అన్నీ ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే హాస్పిటల్ కూడా ఉండి ఆకివీడు హాస్పిటల్ కూడా సుమారు ఒక పదిహేను లక్షల రూపాయలు మన ఫండ్ ద్వారా ఖర్చు పెడతాం జరుగుతుంది. అలా ఏదన్నా సరే ప్రజల సంపూర్ణ సహకారం నాకు పూర్తిగా ఉంది. అనుకున్న పనులన్నిటికీ కూడా ఇబ్బంది లేకుండా ఎవరికి వాళ్ళు, నేను వారానికి నాలుగైదు రోజులు ఇక్కడే ఉంటాను కదా, ఎవరికి వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా వచ్చి ఈ అభివృద్ధి పనులు చూసి, ఈ పనులు చూసిన తర్వాత మాకు కూడా ముందుకు వచ్చి ఇలా చేయాలనుకుంటున్నాను అని అంటే దానికి తగ్గట్టుగా మన పరిధి స్టెప్ బై స్టెప్ పెంచుకొని, ఏదైతే నేను ఎన్నికల ముందు నా పర్సనల్ ఎజెండా కానీ సూపర్ సిక్స్లు కాకుండా నా పర్సనల్ మేనిఫెస్టో ఇచ్చాను, అది నూటికి నూరు రూపాయలు చేయగలం. ఇక ఈ డ్రైనేజ్ కెనాల్ ఈ పుడికైతే తీసేస్తాం, మళ్ళీ ఇంకో ఏడెనిమిదేళ్ళు పదేళ్ళు ఇబ్బంది ఉండదు డ్రైనేజీల్లో. బట్ రెగ్యులర్గా వచ్చే ఈ గుర్రపు డెక్క ఇది తీయాలి అంటే పెద్ద ప్రాబ్లం వచ్చి మనకు పంటని అద్దె తీసుకురావాలి. అది తీసుకురావటం తీసుకెళ్ళటం అది కాస్ట్ ఎక్కువ, దొరకవు కూడా, షార్టేజ్. సో ఒక రెండు పంటలు అంటే సుమారు నలభై ఐదు లక్షల రూపాయలు అవుతుంది. రెండు పంటలు నేనే తయారు చేయించి రైతులకి, ఇప్పుడు రేపు మాకు నీటి సంఘాలు కూడా ఏర్పాటు అవుతాయి. ఆ నీటి సంఘం వారికి మా కార్పస్ ఫండ్ నుంచి అవి తయారు చేసి ఆ పంటలు ఇచ్చేస్తాం పర్మనెంట్గా. ఆ నాలుగు మండలాల నీటి సంఘం వాళ్ళు వాళ్ళ అవసరాన్ని బట్టి ఈ కెనాల్ సిస్టంలో చాలా వరకు ఆ నీటిలోనే ఆ పంట వెళ్ళిపోయి వేరే డెస్టినేషన్కి వెళ్ళేలాగా, అంటే ఏమన్నా బ్రిడ్జ్ లాగా ఉన్నా బ్రిడ్జ్ కింద నుంచే వెళ్ళిపోయేలాగా ఆ పంట డిజైన్ చేయడం జరుగుతుంది.